జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం ఇటుకలపల్లి గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్స్ లో భాగంగా ప్రజల అభిప్రాయం తెలుసుకోవడం జరిగింది. ఈ గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి జరిపోతుల రాజును ప్రజలు గెలిపించుకోవాలని, కాంగ్రెస్ అభ్యర్థి అయిన రాజు గెలిస్తే గ్రామం అభివృద్ధి చెందుతుందని, ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాడని గ్రామ ప్రజలు తెలియజేశారు.
నాలుగు ఐదు కాంగ్రెస్ చేయకున్నా కాంగ్రెస్ అయినా వాళ్ళకే ఇచ్చినాం కానీ ఇంకొనికే
హ్మ్. ఆ! ఇప్పుడేమన్నా కొంచెం ఆలోచన వేరే ఉందా? వేరే మారుదాం అనుకుంటున్నారా? లేకపోతే అదే
ఏమనుకో ఏం లేదు ఇక, ఏం మార్గం లేదు. నేను చిన్న పని చేసినా మా ఇంటి కాదు, ఇప్పుడు ఎత్తాం కదా అంటే నువ్వు అటు ఎందుకు ఎత్తావు, నువ్వు ఇచ్చినా మంచిదే, ఇక చేసినా మంచిదే, మేము వేసేది అటు.
ఆ! ఆ! అంతేనా? ఆ! మంచిది.
పార్టీ అంటే పార్టీ ఏం లేదు, టీఆర్ఎస్ కాంగ్రెస్ అనేది పార్టీ అనేది ఏం లేదు. జరిపోతుల రాజు క్యాండిడేట్ మంచి చూసి జరిపోతుల రాజుకి వేస్తాం అని.
ఓకే. ఇంకా మరి మీరు చెప్తున్నటువంటి పేరు ఏ ఏ పార్టీ నుంచెల్లి వాళ్ళు నిలబడుతున్నారు? ఎంత మెజారిటీ వచ్చే అవకాశం కనిపిస్తా ఉన్నాయి?
కాంగ్రెస్ తరఫున రాజు నిలబడుతున్నాడు, జరిపోతుల రాజు కాంగ్రెస్ తరఫున నిలబడుతున్నాడు. మెజారిటీ ఐదు వందల మీద వస్తుందని అనుకుంటున్నాం.
ఆ! మరి ప్రస్తుతము కాంగ్రెస్ పార్టీ ఆహ్, అధికారంలో ఉంది. మరి కొంత వ్యతిరేకత కూడా ఉన్నట్టుగా కనిపిస్తా ఉన్నది ప ప్రస్తుత పరిస్థితుల్లో. సో, దాని గురించి మీరేమైనా మాట్లాడారు?
అంటే ఏమని లేదండి, పార్టీ అనేది ఏం లేదు, పార్టీ లేదనే చేస్తున్నాం. జరిపోతుల రాజు క్యాండిడేట్ మంచిది అని వేస్తున్నాం, పార్టీ అనేది ఏం లేదు.
స్టార్ట్ చేయనా? ఇటుకాలపల్లి గ్రామ ప్రజలకు విన్నపం. ఈ సర్పంచ్ ఎన్నికల లోపల అభివృద్ధిని కోరుకునేటువంటి వ్యక్తికి మాత్రమే ఓటు వేసి మీ అమూల్యమైన ఓటును వినియోగించుకోగలరు. కారణం ఏంటంటే గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి సర్పంచులు చేయలేనటువంటి అభివృద్ధిని ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళ ద్వారా ముందుకు వస్తున్నటువంటి జైరిపోతుల రాజు అనే వ్యక్తిని అభ్యర్థిగా కాంగ్రెస్ ప్రభుత్వం లేదా కాంగ్రెస్ మండల కాంగ్రెస్ పార్టీ నియమించడం జరిగింది. కాబట్టి మీ అమూల్యమైనటువంటి ఓటును తనకేసి అభివృద్ధికి సహకరించగలరు. ఇంతకు ముందు లేని విధంగా అభివృద్ధి చేస్తానని వాగ్దానం చేస్తున్నట్టు సందర్భంగా గ్రామ ప్రజలందరూ ఏకమై అతన్ని గెలిపించగలరని నా యొక్క మనవి.